Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మన పీవీఆర్కే ప్రసాద్ గారికి సంబంధించినటువంటి ఒక పుస్తకంలో చంద్రబాబు దాచిన ఆయుధం బయటికి తీస్తారా అని చదువుకున్న దానికి మంచి అభినందనలు లభించాయండి. Thank you very much for supporting us, ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు అటువంటివి. సో ఇక్కడ కూడా సిమిలర్ ఇదే వచ్చింది. అయితే ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, ఎందుకు రాసుకునేటువంటి ప్రతి ఐఏఎస్ బయోగ్రఫీలో చంద్రబాబు నాయుడు పేరు ఉంటుంది? అంత స్పెషల్ ఆయన? Is after all a politician. 1978లో start చేశారు, మంత్రి అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు యంగ్ ఏజ్లో. తర్వాత 95లో ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి ఇప్పుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. Is just after all a common man like us. మనలాగే ఒక సామాన్య మనిషి అంతే. ఒక ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుకున్నారు అంతే. విపత్తులు ఎలా నిర్వహించాలి ఏంటి ఇవన్నీ కూడా చేశారు, చూశారు. విజన్ అనేది 2020 డాక్యుమెంట్ అని చెప్పారని ఇంకోటని. మిగతా రాజకీయ నాయకులు కూడా అంతే కదా. అది లాంగ్ టర్మా షార్ట్ టర్మా అనేది పక్కన పెడితే ఆలోచన, ఆ ఆలోచనతోటి అధికారం, ఇదే కదా చంద్రబాబు నాయుడు కూడా చేసింది. కానీ ఎందుకు ఆయన్ని స్పెషల్గా నిలబెట్టింది? ఎందుకని చెప్పి ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసినటువంటి వాళ్ళు, వీళ్ళ పుస్తకాలు ఎందుకు ఆయన పేరు పర్టికులర్గా ఆయనకంటూ ఒక చాప్టర్ అంటే, ఇక్కడ చిరంజీవి గారి పాట ఒకటి గుర్తొస్తుంది, చరిత్రలో నీకంటూ ఓ పేజీ ఉండాలి అంటారు సారా. అలాగా వీళ్ళు ఎవరి చరిత్ర తీసినా సరే వీళ్ళది ఒక పేజీ అని చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు కేటాయిస్తున్నారు? ఇప్పుడు కూడా కొత్తగా ఇంకో పుస్తకం వచ్చింది. పీవీఆర్కే ప్రసాద్ గారు అది ఎప్పుడో రాశారు అనుకున్నాను, 2004 ఆ మూమెంట్లోనే 7లోనే ఎప్పుడో రాశారు నా అనుభవాలు అని చెప్పి ఆయన అసలు ఏం జరిగిందంటే అని. సో ఇప్పుడు కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్కి ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేసినటువంటి ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ఆయన పుస్తకంలో ఈయనకంటూ ఒక స్పెసిఫిక్ హిస్టరీయే క్రియేట్ చేసి పెట్టారు. చంద్రబాబు నాయుడు గారికి స్వార్థం చాలా ఎక్కువట. ఆయన సుభాష్ చంద్ర గార్గ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన కేంద్ర మాజీ ఆర్థిక శాఖ అధికారి కింద పనిచేశారు. రాష్ట్రం తప్ప ఆయనకి ఇంకోటి ఏం లేదు. రాష్ట్రానికి ఎలా తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళాలి అనే దాని మీద ఆయనకున్న టెక్నిక్స్ భారతదేశంలో ఇంకా ఏ ముఖ్యమంత్రికి కూడా లేవు. అందుకని చెప్పే రాష్ట్రంలో అంత అభివృద్ధి ఆ రోజు జరిగింది. IT infra వీటన్నిటికీ సంబంధించి 40% ప్రపంచ బ్యాంక్ భారతదేశంలో డెవలప్మెంట్కి నిధులు ఇస్తాను అంటే అందులో వచ్చేటువంటిది 40% నాకే ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి తీసుకెళ్ళి పట్టుబట్టి మరీ తీసుకెళ్ళినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయనకి చాలా స్వార్థం ఎక్కువ రాష్ట్రం విషయంలో. నా రాష్ట్రం ముందు బాగుపడాలి, తద్వారా మిగతా రాష్ట్రాలకి దిక్సూచి కింద ఉండాలి అనేటువంటి స్వార్థంతో ఆయన ఉంటారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం చాలా అత్యంత పట్టుదలగా ఆయన వ్యవహరిస్తారు అని చెప్పి ఆయన హిస్టరీలో రాసుకున్నారు. ఆయన ఆత్మకథ no minister navigating power, politics and bureaucracy with at least resolve అనే పుస్తకం రాస్తూ దాంట్లో ఇందులో నిర్మలా సీతారామన్ గారి గురించి రాశారు, అలాగే మిగతా మంత్రులు ఎవరైతే ఆయన కలిసి పనిచేశారో వాళ్ళ గురించి రాశారు. ఇదంతా అయింది. అడ్మినిస్ట్రేషన్ అన్నదానికి నిలువెత్తు నిదర్శనంగా చంద్రబాబు నాయుడు గారిని ఇందులో పేర్కొన్నారు. ఎవరైనా సరే ముందు ఒక సంక్షోభం వస్తోంది, ఆ సంక్షోభంలో చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడో అనేది మేము ఆశ్చర్యంగా చూసేవాళ్ళం. కానీ ఆయన చాలా ఆశ్చర్యపరిచేవాడు మమ్మల్ని అందరినీ కూడా. చిటికలో ఇలా అయిపోయేది ఏ విషయం అయినా సరే.
అటల్ బిహారీ వాజ్పేయి గారిని అయితే బలవంతంగా ఆయన కూర్చోబెట్టి నాకు ఇస్తారా ఇవ్వరా ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఎన్నో ప్రాజెక్టులు ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకెళ్లారు. తద్వారా దేశాభివృద్ధికి కూడా ఆయన తోడ్పడ్డారు. ఈరోజు సైబరాబాద్ని చూస్తుంటే అనిపిస్తోందని చెప్పి ఆయన వ్యాఖ్యానం. ప్రపంచ బ్యాంక్ అనుమతించిన ప్రాజెక్టులు ఏవైనా సరే 40% ఆంధ్రప్రదేశ్కే కావాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కావాలి అని చెప్పి, అలాగే లో ఇన్కమ్ రాష్ట్రాలకు ఇచ్చినటువంటి ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ఏజెన్సీ కారు చౌక రుణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆంధ్రప్రదేశ్కి మాత్రమే దక్కాయి. ఇది ఆయన చెప్పింది. తన అడ్మినిస్ట్రేషన్ సామర్థ్యం, రాజకీయ ప్రభావంతో ఢిల్లీలో DEA సహా సిస్టమ్ను మేనోవర్ చేసి భారత ప్రభుత్వ బడ్జెట్, బాహ్య సహాయాల్లో అధిక భాగాన్ని ఆంధ్రాకే మళ్లించారు. కొన్ని అంతర్జాతీయ సంస్థల రుణాలను 100% గ్రాంట్గా మార్చుకునేందుకు చంద్రబాబు కూడా ప్రయత్నించారు. కానీ పట్టుబట్టి 70%కి మాత్రమే ఆమోదం తెలిపిన ప్రధానమంత్రి స్థాయిలో ఒత్తిడి చేసి వాటిని గ్రాంట్ల కింద మార్చుకున్నారంటే అప్పు అయితే తిరిగి కట్టాలి, గ్రాంట్ అయితే కట్టాల్సినటువంటి పని లేదు కాబట్టి గ్రాంట్గానే అంతర్జాతీయంగా ఏదొచ్చినా మాకు గ్రాంట్గానే కావాలి, మాకు అప్పుల కింద వద్దు సార్, సార్ అలా కాదు, 70% వరకు అయితే దీన్ని మేము చేస్తాము, 30% మీ గ్రాంట్ అనుకోండి అని చెప్తే నాకు కుదరదని ప్రధాని ఆ రోజున్నటువంటి వాజ్పేయి గారి దగ్గరికి వెళ్ళి నా స్టేట్కి గ్రాంటే కావాలి, నాకు మీరు ఇచ్చేటువంటి అప్పు వద్దు. ఎగ్జాంపుల్ 1000 కోట్ల రూపాయలు మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వాజ్పేయి గారి హయాంలోనే ఇచ్చారు అప్పట్లో గ్రాంట్ కింద, దాన్ని పునర్జీవింపజేయడానికి. కాకపోతే అన్ఫార్చునేట్ థింగ్ వాజ్ ఎవరూ క్యాప్టివ్ మైనింగ్ అనేది మనకి కేటాయించలేదు, అది ఎందుకో తెలియదు. అది ఒక పాయింట్. అన్ని రాష్ట్రాలకి కేంద్ర సంపదల్ని సమానంగా పంచే అవకాశాన్ని పూర్తిగా అణిచివేసి ఆంధ్రాకి మాత్రమే అన్ని వనరులు తీసుకెళ్లాలనే మానియాక్ జీల్ ఇన్సిస్టెన్స్ అది చాలా భయంకరంగా ఉంటుంది. ఆయన రాష్ట్రానికి మొత్తం ఏం చేయాలో అన్నీ కూడా ఆయన రాష్ట్రానికి కావాలి అనేటువంటి దాంట్లో ఆయన పనిచేసేటువంటి తీరు అని అంటే అది ఆయనకి ఇస్తున్నటువంటి కితాబు. చంద్రబాబు నాయుడు గారిని ఏదో పట్టుకొని మోనార్కను నియంతను అని చెప్పట్లేదు, ఆయన రాష్ట్రం బాగు కోసం ఎంత ఎక్స్ట్రీమ్కి ఆయన వెళ్ళాడు అని చెప్పి ఆయన కితాబునిస్తున్నారు. బీయింగ్ అన్ IAS officer ఆయన ఎంత బతిమలాడినా సరే నేను ప్రధాని దగ్గరికి వెళ్ళిపోతా కావాలంటే మీరెవరు నాకు చెప్పడానికి అని ఆయన ఎదిరించి ప్రధాని దగ్గరికి వెళ్ళి మరీ పనులు చేయించుకున్నటువంటి వ్యక్తి అని చెప్పి చెప్తున్నారు. అలాగే చంద్రబాబుకి ప్రజలు ఇచ్చినటువంటి బలాన్ని అంటే ఇచ్చినటువంటి అధికారాన్ని ఏ విధంగా వాడుకున్నారంటే రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి ఇంకా డబల్ ఏం చేయాలి అనే దాని గురించే ఆయన ఎక్కువ తాపత్రయపడ్డారు అని చెప్పి చెప్తున్నారు. చాలా స్వార్థం ఎక్కువ, రాష్ట్రం కోసం మాత్రమే తనకి ఎక్కువగా ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఆలోచించరు అసలు. మొత్తం ప్రాజెక్టులో 40% తీసుకురావడం అంటే మాటలు కాదు, వేరే ఏ చీఫ్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ కూడా అటువంటి ప్రయత్నాలు చేయలేదు.
మాట్లాడితే అదిగో ఎన్డీఏ అలయన్స్లో ఉన్నారు కాబట్టి, చంద్రబాబు మీకు బలంగా ఉన్నారు కాబట్టి మీరు ఆయనకే ఇస్తారా అని ఆడిపోసుకునేవారు. కానీ ఇంత బలవంతం పెట్టి ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, తద్వారా ఎంత లాభం భారతదేశానికి కూడా వస్తుంది అని చెప్పి మీరెవరూ ఎక్స్ప్లెయిన్ చేయలేదయ్యా ఆయన చేసినట్టు, ఇంకా తప్పక ఇవ్వాల్సి వస్తుంది మరి వాళ్ళ రాష్ట్రానికి, ఎందుకంటే దేశం ముందుకు వెళ్తుంది, అది కూడా మనకు కావాల్సిందే కదా అని చెప్పి వాజ్పేయి గారు అన్నారు అని చెప్పి చాలామంది చెప్తారంటారు. 100% గ్రాంట్ గురించి, అలాగే పనికి ఆహార పథకంలో సింహభాగం 2001-2002లో అన్ని రాష్ట్రాలకి 45 లక్షల టన్నుల బియ్యాన్ని ఇస్తే దాంట్లో ఒక్క ఏపీకే 21.5 లక్షల టన్నులు 53% ఇచ్చారు. తర్వాత ఇంకో 10 లక్షల టన్నులు కూడా సాధించారు. మిగతా రాష్ట్రాలకి కేంద్ర గ్రాంట్లు 2.6% పెరిగితే ఒక్క ఏపీ వాటా మాత్రం 34% పెరిగింది. మిగతా అన్ని రాష్ట్రాలకి 2.6%, ఒక్క ఏపీకి మాత్రం ఆ మూమెంట్లో 34% పెరిగింది. కేంద్రం మీద ఎంత ఒత్తిడి తీసుకొచ్చారనేది తెలియజేస్తుంది అని చెప్పి ఆయన పుస్తకంలో పేర్కొన్నారు. అలాగే ఏపీకి నిధుల విడుదలలో అడ్డుపడుతున్నాను అని చెప్పి ఆ పదవి నుంచి తప్పించడానికి కూడా చంద్రబాబు ప్రయత్నించారు. నన్ను ఆ పదవి నుంచి తొలగించాలనుకున్నారు, దానికి ప్రధాని దగ్గర చెప్పాల్సినవన్నీ కూడా చెప్పారు అని చెప్పి ఆయన అందులో పేర్కొన్నారు. అట్ the same time అప్పటి ఆర్థిక మంత్రి జస్వంత్ సింగ్ ప్రైవేట్ సెక్రటరీ ద్వారా ఈ విషయం నాకు తెలిసింది. అప్పటి ఏపీ ఆర్థిక శాఖ కార్యదర్శి విఎస్ సంపత్ తన బదిలీ కోసం కూడా ఆరా తీశారు అంటూ ఆ పుస్తకంలో ఆయన పేర్కొన్న సంచలనం అవుతుందంటే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఏదైనా అధికారి అడ్డం పడుతున్నారంటే వాళ్ళని అక్కడి నుంచి తప్పించి వేరే దానికి పంపించడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో పనిచేశారు అనేది ఆయన గుర్తు చేసుకున్నారు. Which is actually compliment. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎక్కడ తగ్గకుండా ఎవరు అడ్డం పడుతున్నారు అనేది కూడా చూసి పనిచేశారు అంటే పాలన అలా ఉండాలి, ఆ నాయకత్వం అలా ఉండాలి అనేది రచయిత మాజీ IAS Subhash చంద్ర గార్గ్ అభిప్రాయం. కొంతమంది ఉంటారు అంతే, ఆ పని చేయించాలి అంటే చేయించి తీరుతారు. కొంతమంది ఏం చేయాలనుకున్నా చేయలేరు. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.